సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాతర్పల్లి గ్రామంలో క్రిస్టల్ కంపెనీ సదానంద్ సీడ్ పత్తి పంట మీద రైతు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్టల్ కంపెనీ ప్రతినిధి శ్రవీణ్ కుమార్, బైరాం రమేష్ సదానంద్ సీడ్ పత్తి యొక్క దిగుబడిని మరియు ముఖ్య లక్షణాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సదానంద్ సీడ్ గజ్వేల్ డీలర్స్ గోలి సంతోష్, కాంతారావు, అయ్యప్ప శ్రీనివాస్, సుధాకర్, బల్లి శ్రీనివాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మన రైతులకి, డీలర్ మహాశయులకి క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. మన సదానంద్ యొక్క ప్రత్యేక లక్షణాల్ని మన రైతుల ద్వారానే విందాం. మొదటి లక్షణం,
సదానంద్ అంటే కాయలు ఎక్కువనే, దిగుబడి ఎక్కువనే.
రెండో లక్షణం,
రసం పురుగు పీల్చే వృద్ధి చాలా తక్కువ.
మూడో లక్షణం,
సదానంద్ అంటే కూలీలు పరిగెత్తుకుంటూ వస్తారు, ఎరడం కూడా చాలా సులభం.
నాలుగో లక్షణం,
మొదటి దశలోనే ఖాతా ఎక్కువ, దిగుబడి ఎక్కువ. దిగుబడి ఎక్కువ వలన మార్కెట్లో దానికి డిమాండ్ ఎక్కువ. డిమాండ్ ఎక్కువ వలన రైతులకు సంపద ఎక్కువ.
సదానంద్ అంటే సదానంద్ అంటే
నిలబడ్డ చెట్టుకు ఎనభై కాయలు, ఇరవై పూత వరకు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇది కార్నర్లో ఉన్నది కాబట్టి ఆ, ఎనభై కాయలు ఉన్నాయి, ఇరవై పూత ఉన్నది. ఓకే, ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఒక్కొక్క పత్తి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి రైతుల మాటల్లోనే విందాం.
చెట్టుకు వచ్చేసి యాభై తొమ్మిది కాయలు ఉన్నాయి.
ఈ చెట్టుకు వచ్చేసి అరవై నాలుగు కాయలు ఉన్నాయి.
ఈ చెట్టుకు వచ్చేసి అరవై ఏడు కాయలు ఉన్నాయి.
ఒకటి కాదు, రెండు కాదే, మా చేను మొత్తంలో అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి, ఇరవై నుంచి ముప్పై వరకు పూత వరకు ఉంది.